ప్రభు మనందరికి కూడా రెండు అవకాశాలు ఇస్తాడు. అదేంటంటే భౌతికమైన అవకాశం, అదేంటంటే రోగాల నుంచి విడుదల, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల, లేకపోతే నీకున్నటువంటి సామాజిక హోదాలో నిన్ను గొప్పగా దీవించడం, ఇటువంటివి కూడా ఇస్తాడు. అంతేకాదు, నువ్వు కనుక ఈ లోకంలో వీటి కోసమే తాపత్రయపడితే అవి నువ్వు పొందుకోవచ్చు, పొందుకోలేకపోవచ్చు. కానీ నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తుకి నిజంగా రక్షింపబడి ఆయన మీద నమ్మకంతో కానీ విశ్వాసంతో కనుక ఉంటే వీటి నుంచి విడుదల పొందినా పొందకపోయినా పరలోక రాజ్యం మాత్రం తప్పనిసరిగా ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ లోకం అనేది శాశ్వతమైనదని మనం అనుకుంటాం, కానీ ప్రభు దృష్టిలో ఇది శాశ్వతమైనది కాదు. నీకు శాశ్వతమైనటువంటి రాజ్యం ఏంటంటే పరలోక రాజ్యం. ప్రభు ఎక్కువగా అందరికీ పరలోక రాజ్యాన్ని ఇవ్వడానికి ప్రయత్నిస్తారు, కానీ ఈ లోక భోగభాగ్యాలను ఇవ్వడానికి.